ముష్టివేప చెట్టు మొదలుగా ప్రజలకు పరగమూలికలకు పనికి వచ్చు. నిర్దయుండు కలుడు నీచుడందులకగు విశ్వదాభిరామ వినురవేమ వినురవేమ. విషవృక్షాల వంటివి జనసామాన్యం ఆహారంగా ఉపయోగించనివి మందులకు మూలికలకు పనికొస్తాయి. దయలేని వాడైన దుర్జనుడు ఏ పనికి ఉపయోగపడకపోగా హాని తలపెట్టే గుణం వల్ల అందరి చేత చీత్కరింపబడతాడు. లేని కాలమునకు లేని మనమునందు, లేని కాలమునకు లేని మనమునందు ఏ నిన పులి రీతి నెరగకూడు. కఠిన బుద్ధికింత కలిమెట్లు కలుగును విశ్వదాభిరామ వినురవేమ. ఈనిన పులికి ఆకలి ఎక్కువ అంటారు. అట్లే లేమి అందే కోరికలు ఎక్కువగా ఉంటాయట. కాని దుర్జనులకు అపూర్వ సంపదలు కలగాలంటే అది సాధ్యమయ్యే విషయం కాదు. పురుషుడంతయున్న పుట్టుము మొదలుగా పాపచింత చేయు పాపినరుడు మహిని కుంటి కుక్క మాంసము తిన్నట్లు విశ్వదా అభిరామ వినురవేమ. ఆ పుట్టడానికి ముందు నుండి దుష్టుడు ఆగర్భ శ్రీమంతుడైనప్పటికీ తన దురాలోచనలతో పాపి అవుతున్నాడు. కుక్క కుంటిదో గుడ్డిదో అయి చావసిద్ధంగా ఉన్నా సరే దానికి మాంసం మీద కోరిక ఉండడం సహజం.
తేలునకుండును తెలియకొండియందు విషంబు, పనికి నుండు విషము పళ్ళయందు, తెలివిలేని వాళ్ళ దేహమెల్ల విషంబు, విశ్వదాభిరామ వినురవేమ. తేలుకు తోకయందు పాముకు కూరల్లో విషం గలదు. దుష్టుడు మాత్రం నిలువెల్లా విషంతో నిండి ఉంటాడు. అటువంటి స్నేహము ఇతరులకు చేయకూడదు. దందమందు నందమందు తలచు దెప్పెరమెప్పుడు ఓర్వలేని హీను దొరులు కట్టే, తనకు మూడు సూము తప్పదెప్పటికైనా విశ్వదాభిరామ వినురవేమ. ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలు నిండిన ఎంతసేపు ఇతరులకు హాని తలపెట్టే దుర్మార్గుడికి ఏనాటికైనా చెడుకాలం దాపురిస్తుంది. ఇది సత్యము. జంకులేని మదిని జగదీశునుచిన మంకు బుద్ధి మాని మట్టుపడును, పంకమందు పురుగు పడిదొర్లుచుండగా విశ్వదాభిరామ వినురవేమ. దుర్మార్గ వర్తనాన్ని వీడి హృదయమునందు పరమాత్మని నిలిపిన క్రమంగా పాపపు ఆలోచనలు పటాపంచలగుచుండును.
ఆలోచనలు పటాపంచలగుచుండును.
దుర్మార్గపు వర్తనాన్ని వీడి హృదయమునందు పరమాత్ముని నిలిపిన క్రమంగా పాపపు ఆలోచనలు పటాపంచలగుచుండును.
హృదయమునందు క్రమంగా
బురదలో పురుగు పడినప్పటికీ దానికి బురద అంటదు కదా అంటదు.
దానికి బురద
అయినప్పటికీ
అయినప్పటికీ
చెట్టు చేమగొట్టి చెట్టు చేమగొట్టి చుట్టు గోడల బట్టి ఇటునట్టి పెద్ద ఇల్లు గట్టి మిట్టి పడును నరుడు మీది చేటెరుగడు విశ్వదాభిరామ వినురవేమ.
ఈ భూమి మీద తన బ్రతుకేదో మహాశాశ్వతమన్న రీతిలో ప్రవర్తిస్తాడు మనుజుడు. కర్ర, కంప, రాయి, రప్ప చేర్చి ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటాడు. అంతో ఎంతో వెనకేసుకొని మిడిసిపడిపోతుంటాడు. వీటన్నిటిల్లా తనకొచ్చే పాపాలకు పైలోకంలో మూల్యం చెల్లించవలసి ఉంటుంది. ఇది సత్యము. ఒకరి నోరు కొట్టి ఒకరు భక్షించిన వాని నోరు మెత్తి వరసగొట్టు. చేప పిండు పెద్ద చేపలు చంపును, చేపల నిజనుడు చంపువేమా చంపువేమా. చిన్నవాళ్లను బలహీనులను మోసం చేసిన పెద్దవారిని ఆ దేవుడే శిక్షిస్తాడు. చిన్న చేపల్ని పెద్ద చేపలు ఆశిస్తాయి. అట్టి గండు మీనుల్ని జనులు కడుపారండుగా ఆరగిస్తున్నారు కదా, అదే దేవుని శిక్ష. కాని వాని తోడ కలసి మెలసిన హాని వచ్చునెంత వారికైనా, కాకి గూడి హంస కష్టంబు పొందదా. విశ్వదాభిరామ వినురవేమ. దుర్మార్గుడితో చెలిమి చేసినచో కీడు కలుగుతా తథ్యము. కాకితో తిరిగితే హంసకైనా కష్టాలే తప్పవు. ఆ కష్టం ఒక్కోసారి ప్రాణం మీదకి కూడా కావచ్చు. కూల కూలు మేయు గుణమంత చెడనాడి ఎట్టివారు మెచ్చరట్టివాని కొయ్యదూలమునకు కుదురు నా జ్ఞానంబు విశ్వదా అభిరామ వినురవేమ. దుర్మార్గుడు మన వద్ద తిండి తిని మనల్ని ముంచడానికి ప్రయత్నిస్తాడు. అట్టి వాణ్ణి అందరూ దూరంగా పెడతారు. కొయ్యదూలానికి జ్ఞానబోధ చేయవశమా? దుర్మార్గుడికి అంతే. ఎవరెంతగా చెప్పినా అతడి బుద్ధి మాత్రం మారదు సుమా, మారదు. అందువల్లనే దూరదృష్టి గనరు తూగిన దనుకను బారు పట్టరుగను పడిన దనుక దండ సాధులరయ ధర్మ సాధులు కారు. విశ్వదా అభిరామ వినురవేమా వినురవేమా. దుర్జనుల్ని శిక్షిస్తే గాని దారికి రారు.
శిక్షిస్తే గాని
వారు మంచితనానికి లొంగరు.
వారు మంచితనం
తమ తల మీదికొచ్చేదాకా తప్పించుకునే ఆలోచన వీరికి ఉండదు.
తప్పించుకునే ఆలోచన
దూరదృష్టితో మెలగక పడి నాశనమయ్యే వరకు తెలివి తెచ్చుకోరు ఈ మూర్ఖులు.
పడి తెచ్చుకోరు ఈ మూర్ఖులు.
దొంగతనము వలన ద్రోహమెంతయు చేసి ఎవ్వరెరుగకుండా ఇముడుకోనా తాము చేయు పనుల తగులుకోకుండునా విశ్వదాభిరామ వినురవేమ. దుష్టుడు దొంగ బుద్ధి ప్రదర్శించి ఎవరెవరికి ద్రోహం తలపెట్టినా
ఎవరెవరికి ద్రోహం తలపెట్టినా
అతడి దుశ్చర్యలను ఎవరూ ఖండించలేకపోయినా ఇహలోకంలో తప్పుకు పోవుగాక
ఎవరు తప్పుకు పోవుగా
పరలోకంలో అతన్ని గుర్తించి
అతన్ని గుర్తించి
తరమడానికి తగిన ఏర్పాట్లు భగవంతుడు చేసే ఉంటాడు.
తగిన ఏర్పాట్లు భగవంతుడు చేసే ఉంటాడు.
పనులు చదవజూచి నిరసన బుద్ధితో పట్టి మాటలాడు వదరుబోతు అట్టికలు నిజాడలరయుట దోషము విశ్వదాభిరామ వినురవేమ. చక్కని ప్రసంగం సాగుతుండగా ఏవోవో ప్రేలాపనలు వాగుతూ ఉండి నిర్లక్ష్య నిర్లజ్జ స్వభావ్యగు దుర్జనుని లెక్క చేయకుండుటయే సరైనది.
చక్కని ప్రసంగం ప్రేలాపన లెక్క చేయకుంటే
ఆ అధిక ప్రసంగికి ఏమాత్రం విలువ ఇచ్చినట్టుగా కనిపించినా అతడు రెచ్చిపోతాడు.
విలువ ఇచ్చినట్టుగా అతడు రెచ్చిపోతాడు.
ఏరు పురుగు చేరి పేరు పురుగు చేరి వృక్షము చెరుచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుస్తి తూండు చేరి గుణవంతు చెరచురా. విశ్వదాభిరామ వినురవేమ. వేరు అడుగున ఎక్కడో చిన్న పురుగు చేరి మొత్తం మొక్కనే నాశనం చేస్తుంది. అలాగే వంశవృక్షంలో ఒకడు చెడు స్వభావి బయలుదేరి ఆ వంశానికే కలంకం తెస్తాడు. దుర్మార్గుడు గుణవంతుని చెంత చేరితే గుణియే నష్టపోతాడు, దుర్మార్గుడు మాత్రము నష్టపోడు.
దుర్మార్గుడు మాత్రము నష్టపోడు.
ఎరుకలేని దొరల ఎన్నాళ్ళు కొలిచిన, ఎరుకలేని దొరల ఎన్నాళ్ళు కొలిచిన, బ్రతుకులేదు వట్టి భ్రాంతిగాని, గొడ్డుటావు పాలు కోరిల చేపున విశ్వదా అభిరామ వినురవేమ. మూర్ఖులు దుర్జనులు అయిన ప్రభువులను ఎంతకాలం సేవించినా వారికి దయ పుట్టదు, తమ బ్రతుకులో మార్పు రాదు.
తమ బ్రతుకులో మార్పు రాదు.
అట్టి దుర్మార్గ ప్రభువులను దరిచేరడమే భ్రాంతితో సమానము.
దుర్మార్గ ప్రభువులను భ్రాంతితో
గొడ్డుటావు దరికి పాల కోసం వెళ్ళి ఏం ప్రయోజనము?
పాల కోసం
పాలు మాత్రము వియ్యదు.
పాలు మాత్రము వియ్యదు.
ఇచకము భవిన వశ్యము కుచిత మహలోక నింద కోవిదునకు నీ తచ్చననే గాని వచ్చును మత్సరమే తన్ను తెరచు మహిలో వేమ మహిలో వేమ.
ఇచ్చకంగా మాట్లాడుట, కుత్సిత బుద్ధి, ఇతరులను నిందించడం ఇవన్నీ దుర్జనుల లక్షణాలే.
ఇచ్చకంగా ఇతరులను దుర్జనుల
బాగా ఎరుక కలిగిన వారికైనా ఈ గుణాల వల్ల హాని తప్పదు.
బాగా ఎరుక కలిగిన ఈ గుణాల వల్ల
మాత్సర్యం ఇంకా అపాయకరమైనది.
మాత్సర్యం అపాయకరమైనది.
కలులతోడి పొందు కలుషంబు కలిగించు, మానదంత మేటి వానికైనా వాని చేరదీయవలవదు చెడుదు. విశ్వదాభిరామ వినురవేమా వినురవేమా. దుష్టులతో స్నేహం ఎట్టివారికైనా కీడే కలిగిస్తుందని వేమన పదే పదే చెప్తున్నాడు.
వారికైనా కీడే. వేమన పదే పదే
వారిని చేరదీయరాదని నొక్కి వక్కాణిస్తున్నాడు.
రాదని నొక్కి వక్కాణిస్తూ
భూగర్భంలో కలిసిన వేమన యొక్క వాక్యం నిలపండి.
కలిసిన వేమన యొక్క వాక్యం
జీవసమాధి అయిన ఆ మహర్షి యొక్క వాక్కుని నిలపండి ఓ ప్రజలారా.
జీవ సమాధి వాక్కుని నిలపండి ఓ ప్రజలారా.
నిజములాడువాని నిందించు జగమెల్ల, నిజములాడువాని నిందించు జగమెల్ల, నిజము బల్కరాదు నీచుల కడ, నిజ మహాత్ముగూడ నిజమాడవలయురా. విశ్వదాభిరామ వినురవేమా. దుర్జనులతో నిజాలు చెప్పడం దండగ.
నిజాలు
వారు అంతా విని నిజం చెప్పే వారిని నిందిస్తారు.
నిజం చెప్పే వారిని నిందిస్తారు.
ఉత్తములు కలిసినప్పుడు మాత్రం వారిని బాగా శోధించి గాని నిజం చెప్పరాదు.
ఉత్తములు వారిని బాగా నిజం చెప్పరాదు.
చిక్కియున్న వేళ సింహంబునైనను బక్క కుక్కయైన బాధ సేయు, బలిమిలేని వేళ పంతముల్ విశ్వదాభిరామ వినురవేమ. ఆ ఎంత గొప్పవాడైనా బలహీనుడైన వేళ దుర్జనుల పాలబడి ఎన్నో ఇక్కట్లు అనుభవిస్తున్నాడు.
ఎన్నో ఇక్కట్లు
బాగా బక్కచిక్కి ఉంటే సింహమైనా సరే ఊరకుక్కకు అలుసైపోవుట చూస్తూనే ఉన్నాం కదా.
చిక్కి ఉంటే చూస్తూనే
బలం తగినంత లేనప్పుడు పంతాలకు పోవడం వృధా.
పంతాలకు పోవడం వృధా.
పంది పిల్ల నేను పదునైదు ఒకటిని కుందరంబదీను కొదమనొకటి. పంది పిల్లలేను పదునైదునొకటిని కుంజరంబదీను కొదమనొకటి. ఉత్తమ పురుషుడటు ఒక్కడు చాలడా. విశ్వదాభిరామ వినురవేమా. ఉత్తములైన వారు నూటికో కోటికో అతి అరుదుగా ఒకరో ఇద్దరో ఉంటారు.
ఒకరు
ఏనుగు మాత్రం ఒకే ఒక్క పిల్లని కంటుంది.
మాత్రం ఒకే ఒక్క పిల్లని
పంది 16 పిల్లలను కని ఏం లాభం?
కానీ ఏం లాభం?
దుర్జనుల మంద ఎంత ఉన్నా ఏం ప్రయోజనం?
మంద ఎంత ఉన్నా ఏం ప్రయోజనం?
పరుల మేలు చూచి పలుగాకి వలెనెప్పుడు వట్టి మాటలాడు వాడధముడు. అట్టివాడు బ్రతుకుటది ఏలమాటికిరా. అట్టివాడు బ్రతుకుటది ఏలమంటికా. విశ్వదాభిరామ వినురవేమా వినురవేమా. ఇతరులకు మేలు కలుగుతూ ఉంటే చూచి ఓర్చుకోలేనివాడు దుర్జనుడు.
ఓర్చుకోలేనివాడు
ఓర్చుకోకపోవుట మాత్రమే కాక పొసగని మాటలు చెప్పుతుంటాడు.
ఓర్చుకోకపోవటం పొసగని మాటలు చెప్పుతుంటాడు.
అట్టి దుర్మార్గుడి బ్రతుకు నిష్ప్రయోజనమే.
అట్టి నిష్ప్రయోజనమే.
భోగవాంఛ చేత బొలుపేదో ఎరుగక ద్రోహ బుద్ధి నరుల దూరుచుండు. సాహసించువాడు సర్వదా చెడునురా. విశ్వదాభిరామ వినురవేమ వినురవేమ. భోగాలను అనుభవించాలనే ఆశతో యుక్తాయుక్త విచక్షణ లేక పరులకు ద్రోహం చేయువాడు దుర్జనుడు.
అనుభవించాలని విచక్షణ చేయువాడు జనుడు.
అట్టి దుష్టుడు ఇతరుల నిందకు సైతం వెనుకాడడు.
నిందకు సైతం
అతడు అన్ని విధాలా చెడును.
అతడు అన్ని విధాలా చెడును.
అవుననగవచ్చు అయినది కానిది, అన్యుడెదుట నుండి అడుగడేని నిలిచి అడుగువాడు కలిగిన నిలువడు. విశ్వదాభిరామ వినురవేమ. తన ఎదుట తనను ఆక్షేపించువారు లేకపోతే దుర్జనుడు మరీ మితిమీరిపోగలడు.
ఆక్షేపించువాడు లేకపోతే మరీ
తాను ప్రతిదానికి అడ్డుపడి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే మాత్రం ఉపేక్షించరాదు.
తాను వచ్చినట్లు మాట్లాడు
గట్టిగా అట్టి దుర్జనుని ఎదుర్కొని ప్రశ్నిస్తే అతడు నిలబడలేడు.
గట్టిగా ఎదుర్కొని అతడు నిలబడలేడు.
తను వలచినదా వలచును, తను వలవకయో ననవడు తావలవడిలన తనదు పటాటోపంబులు తన మాయలు పనికిరావు ధరలో వేమా. తాను ఇతరుల్ని ప్రేమిస్తేనే వారు కూడా తనని ప్రేమిస్తారు.
వారు కూడా తనని
తాను ప్రేమ పంచి ఇవ్వలేకున్నా అది ఇతరుల నుంచి ఆశించలేం.
తాను ప్రేమ అది ఇతరుల నుంచి
దుర్జనులు ఈ సంగతి గ్రహించక కపటోపాయాలు ఆర్భాటాలు ఎక్కువ చేస్తుంటారు.
దుర్జనులు ఈ ఆర్భాటాలు
ఇట్టి వారిని ప్రేమించేదెవరు?
వారిని ప్రేమించేదెవరు?
తనకు గల్గు పెక్కు తప్పులటుండగా తనకు గల్గు పెక్కు తప్పులటుండగా వరుల నేరమెంచు నోగియప్పుడు జకిలంబు చూచి జంతికేరినట్లు విశ్వదాభిరామ వినురవేమా. చక్కిలమనే పదార్థానికి ఒకటే కన్నం, కానీ జంతికకు అన్ని కన్నాలే. అటువంటి జంతిక చక్కిలాన్ని చూచి ఆక్షేపిస్తే నవ్వొస్తుంది కదా. అట్లే దుర్జనులు చేసేవన్నీ తప్పులే.
చేసేవన్నీ
కాగా వారు ఇతరులను ఆక్షేపించబూనటం హాస్యాస్పదం కాదా?
హాస్యాస్పదం కాదా?